Good morning, welcome to morning prime time news. నేను సువర్ణ. డీటెయిల్స్ చూస్తే ఏపీ సీఎం చంద్రబాబు నవంబర్ 2 నుంచి 5 వరకు లండన్లో పర్యటించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుంది. నవంబర్ 14, 15న విశాఖలో భాగస్వామ్య సదస్సు జరగనుంది. ఈ సదస్సుకు రావాలని లండన్లోని పారిశ్రామికవేత్తల్ని సీఎం కోరనున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు గల అవకాశాలను వారికి వివరించనున్నారు AP CM Chandrababu. AP CM Chandrababu November 2 నుంచి 5 వరకు లండన్లో పర్యటించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుంది. నవంబర్ 14, 15 విశాఖలో భాగస్వామ్య సదస్సు జరగనుంది. ఈ సదస్సుకు రావాలని లండన్లోని పారిశ్రామికవేత్తల్ని సీఎం కోరనున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు గల అవకాశాలను వారికి వివరించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. రైట్, పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్,
Suvarna, good morning. ముఖ్యంగా లండన్ లో చంద్రబాబు అంటే నవంబర్ 2 నుంచి కూడా 5 తేదీ మధ్యలో కూడా పర్యటించబోతున్నారు. ప్రధానంగా విశాఖ వేదికగా 14, 15వ తేదీన పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దానికి పరిశ్రమల అధినేతలను అలాగే సీఈఓలను ఆహ్వానించడమే లక్ష్యంగా ఈ టూర్ సాగబోతుందని చెప్పేసి కూడా టీడీపీ వర్గాలు అలాగే సీఎంఓ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇప్పటికే IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా వివిధ దేశాలలో పర్యటిస్తున్నారు. కంప్లీట్ గా కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలి, నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని చెప్పేసి కూడా ఆయన ఆహ్వానిస్తున్నటువంటి కూడా లేకపోలేదు. ముఖ్యంగా is of doing business కి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంది. ఏదైతే గతంలో అంటే ఒక పరిశ్రమ పెట్టాలంటే దానికి సంబంధించినటువంటి అనుమతులతో పాటు మౌలిక వసతులు కల్పించాలంటే నెలల కాలం సమయం పడుతుంది. కానీ ఇప్పుడు అంత ప్రాసెస్ కూడా ఆ నెల లేదా 2 నెలల లోపల కూడా పూర్తి అయిపోతుంది. ఎవరైతే పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టి ముందుకు వచ్చే వారికి, అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే వారికి కూడా రెడ్ కార్పెట్ వేస్తున్నాము, గ్రీన్ కార్పెట్ వేస్తున్నాము అని చెప్పేసి కూడా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి రీసెంట్ గా 87,000 కోట్ల రూపాయలతో విశాఖలో ఏర్పాటు చేస్తున్నటువంటి రైడెన్ ఇన్ఫోటెక్ గూగుల్ సంస్థకు సంబంధించి అనుబంధంగా ఉన్నటువంటి సంస్థ ఏర్పాటు ఉదహరిస్తున్నారు. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ నేరుగా ఆంధ్రప్రదేశ్ కి రావడం ఏ దేశానికి దక్కని వరం మనకు దక్కడం, మన రాష్ట్రానికి దక్కడం అది నిజంగా ఎంతో ఆనందదాయకమని చెప్తూనే దానికి సంబంధించి తాము ఎంత కష్టపడ్డాం, మరోవైపు ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామంగా ఎలా మారబోతుంది, ఎలా మారింది అనేటటువంటి వాటికి సంబంధించి కంప్లీట్ గా వారిలో అవగాహన పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన కూడా ఆసక్తికరంగా మారింది. లండన్ లో వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో ఆయన సమావేశం కాబోతున్నారు. ప్రధానంగా 14, 15వ తేదీ అంటే గత ప్రభుత్వాల సహాయంలో జరిగినటువంటి పొరపాట్లు కాకుండా, అంటే ప్రధానంగా ఎవరైతే ఈ సమావేశాలకు ఈ సదస్సుకు హాజరవుతున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఎంఓయూ చేసుకుంటే ఇమ్మీడియట్ గా వారికి సంబంధించినటువంటి కార్యాలయాలను ప్రారంభించడంతో పాటు వారి పరిశ్రమలకు శంకుస్థాపన చేసే విధంగా అయితే ఈ ప్రయత్నం సాగబోతోంది. ఎందుకంటే ఆ పొరపాట్లు జరిగిన తర్వాత విమర్శల పాలు కాకుండా కంప్లీట్ గా ఆంధ్రప్రదేశ్ వేదికగా పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు స్థాపించే వారి కోసమే ఈ సదస్సు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి పూర్తిగా అనుగుణంగా ఉంది, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం లేదని చెప్తూనే ఆల్రెడీ ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి కియా సంస్థలు అయితేనేమి, రాయలసీమ వేదికగా, అలాగే సోలార్ ఎనర్జెటిక్ హబ్బులు అయితేనేమి, సో ఇటు ఐటీకి సంబంధించినటువంటి పరిశ్రమలు అయితేనేమి, వీటన్నింటిని కూడా ఉదాహరణగా చూపిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు ఇటు కియా సంస్థకు సంబంధించి అనుబంధంగా మరిన్ని పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మాత్రం యావత్ దేశమే కాకుండా ప్రపంచమంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా నవంబర్ 14, 15 విశాఖలో జరిగేటటువంటి ఈ సమ్మిట్ కి ప్రముఖ పారిశ్రామికవేత్తలందరినీ కూడా తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టి తద్వారా పెద్ద ఎత్తున పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచేటటువంటి లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు లండన్ పర్యటన ఉండబోతోంది. మరోవైపు మంత్రులందరూ కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ దేశాల్లో కూడా పర్యటిస్తున్నారు. పెట్టుబడిదారులందరినీ కూడా ఆహ్వానిస్తున్న పరిస్థితి ఉంది. సో అందరి లక్ష్యం కూడా ఏకంగా 14, 15వ తేదీ నవంబర్ లో జరిగేటటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ముఖ్యమంత్రి ఈ పర్యటన మాత్రం ఆద్యంతం ఆసక్తిని మాత్రం రేపుతోందని చెప్పుకోక తప్పదు. సువర్ణ.
Right, thank you for the updates Harikishan.